Actually ఈరోజు మా డాడీకి నేను సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను.
నాన్న నన్నెప్పుడూ వెంటాడే ఎమోషన్.
మా డాడీతో మాట్లాడక దగ్గర దగ్గర చాలా ఇయర్స్ అయిపోయినది. ఆయనకైనా డిస్టర్బెన్స్ వల్ల నేను మా డాడీ మాటలు కొంచెం దూరం అయినాయి. ఎన్నో ఇయర్స్ తర్వాత ఒక్కసారి నేను ఓపెన్ అయ్యి మా డాడీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. తలుపు పెట్టుకున్నాడు. Welcome back to comedy tub. ఈరోజు మన వీడియో ఏంటంటే, యాక్చువల్లీ ఈరోజు మా డాడీకి నేను సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను.
నాన్న నన్నెప్పుడూ వెంటాడే ఎమోషన్.
దానికన్నా ముందు నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. మా డాడీతో మాట్లాడక దగ్గర దగ్గర చాలా ఇయర్స్ అయిపోయినది. అంటే మాట్లాడక అంటే అది ఎట్లా చెప్పాలో కూడా నాకు కూడా తెలియదు. అంటే అందరు బాయ్స్కి తెలుసు, మనం మన ఫాదర్ మన ముందుంటే మనం మాట్లాడలేము. అంటే కమ్యూనికేషన్ ఉంటుంది, ఉన్నాడా చిన్నడా అని, బట్ మనం ఏది ఓపెన్గా చెప్పలేము. అంటే కాలేజ్లో స్కూల్లో మనకైనా అంటే మా డాడీతోటి ఆయనకైనా డిస్టర్బెన్స్ వల్ల నేను మా డాడీ మాటలు కొంచెం దూరం అయినాయి. ఎన్నో ఇయర్స్ తర్వాత ఒక్కసారి నేను ఓపెన్ అయ్యి మా డాడీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. అండ్ ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఇద్దాం అనుకుంటున్నాను.
నాన్నా నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట.
సో లేట్ ఎందుకు, వెళ్ళి చూద్దాం పదండి. కరా డాడీ, కరా డాడీ వస్తున్నా. అంటే మీకు తెలుసు కదా, ఏది ఓపెన్గా మన ఫాదర్తో ఎవరు మాట్లాడలేరు. బట్ మళ్ళీ ఒకసారి అయితే ట్రై చేస్తాను. పిలవడానికి కూడా కొంచెం అది ఏం ఫీలింగో నాకు కూడా తెలియదు, భయమో లేదా మొహమాటమో తెలీదు, బట్ ట్రై చేస్తాను. డాడీ తలుపు పెట్టుకున్నాడు. ఎప్పుడు ఏ టెన్షన్ తెస్తాడో నా కొడుకు అని వాళ్ళకి చిన్నప్పటి నుంచి అదొక ఇంప్రెషన్ ఉండిపోయింది. వీడు సైలెంట్గా వచ్చి పక్కకు కూర్చుంటున్నాడు అంటే ఏదో తెలియని భయం వాళ్ళకి. మా స్కూల్లో కానీ కాలేజ్లో కానీ చిన్న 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 గొడవలు అది ఇది దాంట్లో ఎక్కువ ఉంటుండే. సో ఏదైనా అని కూడా కాల్ your parents అంటుండే స్కూల్లో కానీ కాలేజ్లో కానీ. అండ్ అదే మైండ్లో ఇంకా వాళ్ళు ఉండిపోయారు. పక్కకు వచ్చి కూర్చున్నాడు మాట్లాడుతున్నాడు అని అంటే వీడేదో చేసిండు మళ్ళీ దేంట్లోనో ఇరికిస్తాడని భయంకి పోయి పండుకున్నాడు. బట్ ట్రై అయితే చేద్దాము మాట్లాడడానికి. నువ్వు పోయి చూడు ఒకసారి ఏం చేస్తున్నావు. ఇక్కడ డాడీ. అయితే మా డాడీ దగ్గర రా కొంచెము. ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండు, అందరికీ డబ్బులు పంచడం కూడా చాలా చేసిండు. ఎవరికైనా ఆపదలు ఉంటే కూడా సాయం చేస్తాడు. ఇప్పుడు నాకు అవసరం ఉందంటే జోబులకెళ్ళి కూడా తీసిస్తాడు పైసలు. సో ఇప్పటిదాకా చూసిన నోట్లన్నీ మాయమైపోయాయి చూసారా? ఏడబెట్టినా అన్నీ?
హాస్పిటల్కి పెట్టాలరా.
సో ఇవి నాకు అవసరం ఉన్నాయి కొంచెము. అయితే ఇప్పటివరకు నేను మా డాడీకి ఏం గిఫ్ట్ ఇవ్వలేదు. నేను ఎంత శాలరీ వచ్చినా ఏమొచ్చినా నేను ఎప్పుడు ఖర్చు పెట్టలేదు. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి నీకు గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను డాడీ.
ఎప్పుడు ఏం అడగలేదు నేను. నా శాలరీ నుంచి ఎప్పుడు ఒక 1 రూపీ కూడా ఎప్పుడు అడగలేదు. ఆ జోబ్లో ఉంటేనే మెల్లగా దొంగతనం చేసేస్తాడు కానీ ఎప్పుడు అడగలేదు. ఏం గిఫ్ట్ కావాలి? ఆ మైక్ పెట్టు ఒకటి మా డాడీకి. సో నీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను నేను. ఏం గిఫ్ట్ ఇస్తాను అనుకుంటున్నావు?
ఏమి ఇస్తావు? ఏదన్నా.
ఏమి ఇవ్వాలా?
ఏదన్నా.
ఏమి ఇవ్వాలి? నువ్వు అడుగు, ఏదన్నా అడుగు ఇస్తా.
ఉంగరం ఇచ్చేయి. నాకు ఉంగరం ఇచ్చేయి.
ఉంగరం కావాలా? సో ఫస్ట్ టైం మా డాడీ అంటే నేను అనుకోలేదు మా డాడీ ఉంగరం కావాలన్నాడు. బట్ మా డాడీ కోసం నేను ఉంగరం కాదు, నా చైన్ ఇచ్చేస్తున్నాను.
రాదు పడదు.
So I love you daddy, I love you daddy. ఎందుకు ఏడుస్తున్నావు?
ఆనంద బాష్ప.
సో నాకు ఏడుపు వస్తున్నాయి. అంటే నాకు ఇట్లాంటి డే వస్తుంది నేను అనుకోలేదు. బట్ నేను మా డాడీకి ఒక గిఫ్ట్ ఇచ్చిన అని నాకు చిన్న హ్యాపీనెస్.
నాకన్నా నీకే బాగుంటుంది ఇది.
ఉండని డాడీ నీకే అది
ఏ వద్దు, నీకే బాగుంటుంది.
ఉండని,
ఏ వద్దు,
మెల్లగా మెల్లగా ఇరిగిపోతుంది. ఉండని డాడీ అది.
ఏ వద్దు.
అది తండ్రి పెద్ద మనసు. బట్ ఉంగరం అయితే అడిగిండు, ఉంగరం అయితే ఇస్తాను. చైన్ మరి నచ్చలేదో లేదా నాకు అది బాగుంటుందని నాకు మళ్ళీ రిటర్న్ చేసిండు. నీకైతే ఉంగరం చేపిస్తాను daddy. Thank you, thank you very much.
మంచిది, సరే
ఎప్పుడు నేను నీకు ఇంత ఓపెన్గా నేను మాట్లాడలేదు.
సరే సరే
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. సరే.
సరే, బాయ్.